Hi, welcome to our channel. నేను నిన్న ఒక వీడియో చేశాను. ఫ్యూజిన్ వేసి మనం బ్లౌజ్ అనేది రిపేర్ ఏ విధంగా చేసుకోవాలో, పట్టు శారీస్ బ్లౌజెస్కి, వర్క్ బ్లౌజెస్కి ఏ విధంగా చేసుకోవాలని చూపించాను కదా. అందులో ఒకరు అడిగారు, అసలు ఇది ఫ్యూజిన్ వేశాక మనకి అలాగే అతుక్కొని ఉంటుందా లేదా అని. నాకు కూడా చిన్న డౌట్ వచ్చింది, అందుకే మీకు కూడా ఈ వీడియో చేసి చూపించాలని వీడియో చేస్తున్నా. ఇది fusintape అంటారు కదా, ఇది టూ సైడ్స్ కూడా గమ్ ఉంటుంది. దీనికి టూ సైడ్స్ గమ్ ఉండడం వల్ల ఇది మనం పైనుండి కింద నుండి టూ సైడ్స్ కూడా క్లాత్ పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ మేము చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఒక చిన్న పీస్ తీసుకొని దాని మీద ఈ టేప్ అనేది చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకున్నా. మళ్ళీ దాని మీద నుండి క్లాత్ ఉండాలి. ఇలా క్లాత్ ఉంటేనే మనకి కరెక్ట్గా అతుక్కుంటుంది. లేకపోతే అది గమ్ అనేది మనం ఐరన్ చేస్తాం కదా, ఐరన్ చేసినప్పుడు ఐరన్ బాక్స్కి అతుక్కుంటుంది. కాబట్టి టూ సైడ్స్ కూడా క్లాత్ ఉండాలి, మిడిల్లో ఈ fusintape ఉండాలి. ఇలా పెట్టుకున్నాక మనం ఒక్కసారి ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మనకు fusintape అనేది నీట్గా అతికిపోతుంది. అతకంగానే ఎమ్మటే ఆ హీట్ మీదనే లాగిర్రనుకోండి, అంటే గట్టిగా లాగితే వస్తుంది అనమాట. అలా లాగకుండా కొద్దిసేపు ఉంచండి. ఇక్కడ నేను వాటర్లో కూడా క్లాత్ని పిండేసి చూపిస్తున్నా. వాటర్లో నానబెట్టినప్పుడు కూడా మనకి గమ్ అనేది ఊడిపోతుంది కాబట్టి లైట్గా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం ఫుల్ డ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే మనకి ఇక్కడ స్టిఫ్గా మనకి ఫ్యూజిన్ అనేది అతుక్కుపోతుంది. ఇది మాత్రం చాలా యూస్ఫుల్గానే ఉంది. ఎందుకంటే ఇది అతుక్కున్నాక గట్టిగా లాగితే తప్ప మనం మామూలుగా అయితే అస్సలు ఊడట్లేదు. గట్టిగా లాగితేనే ఫ్యూజిన్ అనేది ఊడుతుందన్నమాట. మీకు కూడా ఒకవేళ కావాలనుకుంటే ఇది పర్చేస్ చేసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Guys, ఇదైతే.